వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి కోడెల కబేళాలకు తరలింపు వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. మృతి చెందిన కోడెల ఆత్మశాంతి కోసం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి, బీఆర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం రాజన్నను దర్శించుకుని కోడెను అప్పగించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శివుని నంది వాహనానికి ప్రతిరూపమైన కోడెను పవిత్రంగా భావించి రాజన్న ఆలయంలో కోడె మొక్కులు చెల్లిస్తారని, అలాంటి కోడెలను కబేళాలకు తరలించడం భక్తుల మనోభావాలను దెబ్బతీయడమేనని, ఈ వ్యవహారానికి కారణమైన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
గంధద్వారాంధరాజే ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ భయే శ్రియౌ శ్రీగంధాన్ ధారయామి. మహాసరస్వత్యై నమః. మహాగౌరీ దేవతాభ్యాం యమదశాంతిం ప్రయచ్చ మే. సువర్ణపుష్పదక్షిణా.
ఓం నమో పురుషాయ నమః స్వాహ. ఓం నమో బ్రహ్మాయ బ్రహ్మాయ స్వాహ బుద్ధ్యాయ స్వాహ. ఓం నమో సోభ్యాయ హృదయాయ స్వాహ. ఓం నమో యామ్యాయ క్షేమ్యాయ స్వాహ. ఓం నమో పర్యాయ సత్యాయ స్వాహ. ఓం నమో శివాయ సదాశివాయ స్వాహ. ఓం నమో శ్రీయంతాయ ప్రాణాయ స్వాహ. ఓం నమో కేకాయ స్వాహ. నమో కాంతాయ.
కోడెలను సొమ్ము చేసుకోవడానికి, ధనం సంపాదించుకోవడానికి మంత్రివర్యులు కొండా సురేఖ గారు తన అనుచరులు వాళ్ళు ఈ కోడెలను కబేలాలకు తరలిస్తున్నారు, కోతకు పంపిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా విచారకరం, చాలా దుర్మార్గం. ఇది ఈ దేవాలయ విశిష్టతను ప్రతి ఒక్కరూ కాపాడేటువంటి ప్రయత్నం చేసిండు. ఏ పార్టీ అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా కాపాడేటువంటి ప్రయత్నం చేసిండు. కానీ ఈరోజు దేవుని కోడలను కబేలాలకు పంపి, కోతకు పంపి ఆ నందీశ్వరుడికి తీరని అపచారం చేసిండు, ఆ పరమేశ్వరుడికి ఘోరమైనటువంటి అవమానం చేసిండు. భక్తులు కన్నీరు మున్నీరైతున్నారు. గ్రామాల్లో ఈరోజు అనేక అనుమానాలు నెలకొన్నాయి, అనేక అపోహలు నెలకొన్నాయి. కోడెను వేములవాడలో కట్టేస్తే ఆ శివుడికి చెందుతుందని అందరు భావించేవాళ్ళు. కానీ ఈరోజు కోడెను వేములవాడలో కట్టేస్తే అది కొండా సురేఖ దొడ్లో చేరుతుంది అని చెప్పేసి ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. కోడలను ఇవ్వనా లేదా అని మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మా వరంగల్లో ఒక 25-30 కోడళ్ళు వేములవాడ తీసుకొచ్చేది ఉన్నది, మొక్కులు అప్పచెప్పేది ఉన్నది. వాళ్ళు నాతో అంటున్నారు, ఈ కోడళ్ళు వేములవాడ తీసుకుపోవన్నా లేకపోతే కొండా సురేఖ దొడ్లో కట్టేయన్నా అని అడుగుతున్నారు.
ఓరుగల్లు ఒక శైవ క్షేత్రం, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. 400 సంవత్సరాల పాటు శివభక్తులైనటువంటి కాకతీయులకు రాజధానిగా విరాజిల్లినటువంటి ఒక గొప్ప ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో పుట్టినటువంటి ఆడబిడ్డ కొండా సురేఖ గారు ఓరుగల్లు ఔన్నత్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి, దేవాలయాల సంపదను కాపాడాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి వారు అనుచరుల చేత రాజన్న కోడలను కబేలాలకు పంపడం ఇది తీరని పాపం. కాశీకి పోయినా గంగల మునిగినా ఈ పాపం పోదు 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 అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రాజు తప్పు చేస్తే రాజ్యానికి చేటు, ప్రజలకు చేటు. కాబట్టి ఆ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ పేగుబంధమైనటువంటి, తెలంగాణ ఆత్మ అయినటువంటి ఈ రాష్ట్రంలో అనేక పుణ్యక్షేత్రాలను అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి బీఆర్ఎస్ పార్టీ బాధ్యత. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు ఓరుగల్లు నుండి ఒక బృందం మరి ఇక్కడ వేములవాడలో ఉన్నటువంటి మా నాయకులందరితో కలిసి, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ కానీ, అధ్యక్షులు కానీ వారందరితో కలిసి ఈరోజు మేము వరంగల్ నుండి తీసుకొచ్చినటువంటి కోడను శివుడికి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు కొండా సురేఖ గారు ఆమె అమ్మింది రాజన్న కోడెలను కాదు, ఆమె అమ్మింది భక్తుల విశ్వాసాన్ని, ఆమె ఆగం చేసింది మన హిందూ ఆచారాన్ని, నమ్మకాలను. ఆమె ఎన్ని పూజలు చేసినా ఈ పాపం పోదు. ఆమె కొండా సురేఖ కాదు, కాసుల సురేఖ. కాసుల కోసం కోడెలను కబేలాలకు పంపినటువంటి కసాయి సురేఖ. ఆమె పాపం చేసింది కాబట్టి ఆమె తరపున ఆ పరమేశ్వరుని వేడుకోవడానికి మేమందరం కూడా ఈరోజు బృందంగా ఈ వేములవాడ రాజరాజేశ్వర సన్నిధికి రావడం జరిగింది. ఆ కోడెను మొక్కుగా చెల్లించడం జరిగింది. మీ రాజన్న కోడెలు కబేలాలు పోయినాయి కాబట్టి మళ్ళీ అదే వరంగల్ నుంచి మేము కోడెను తీసుకొచ్చి ఆ శివుడికి అప్పచెప్పినాము. శివుడు మూడో కన్ను తెరిస్తే, శివుడు త్రినేత్రుడు కాబట్టి మూడో కన్ను తెరిస్తే ముల్లోకాల్లో ప్రళయాలు వస్తాయి కాబట్టి ఆ ప్రళయం రాకూడదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుని మీద ఒట్లు వేస్తే ఈరోజు ములుగులో లక్షలాది చెట్లు పడిపోయినాయి. మాట తప్పడం వల్ల ములుగులో భూమి కంపించింది. కాబట్టి మంత్రి గారు కూడా ఈ పాపం చేస్తే అది రాజ్యానికి జరుగుతుంది. కాబట్టి ఆ పాపంని మమ్మందరినీ కూడా క్షమించాలి, ఆ పాపాన్ని పోగొట్టాలి. ఈ ఓరుగల్లు కానీ, వేములవాడ కానీ, కరీంనగర్ కానీ మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆ పరమేశ్వరుడు, ఆ నందీశ్వరుడు కాపాడాలని వేడుకోవడానికే ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. కోడని కట్టించినాం, రాజరాజేశ్వరుని యొక్క దర్శనం చేసుకున్నాము, గోశాలకు వెళ్తాము. గోశాలలో ఉన్నటువంటి గోవులను ఒకసారి పరామర్శించి మరి ఇక్కడ మంచి జరగాలి, ఈ గోవులకు ఎటువంటి నష్టం జరగకూడదు. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. గోవు ధర్మంతో సమానం, గోవు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆ గోవును రక్షిస్తే ధర్మం కాపాడబడుతుంది, రాజ్యం కాపాడబడుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాపాడబడతారు. కాబట్టి మేము గోవును రక్షించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు వేములవాడల ముడుపు కట్టిండు, తెలంగాణ రావాలని కోరుకున్నాడు. ఆ రాజరాజేశ్వరుడి యొక్క ఆశీస్సులతోని కేసీఆర్ గారి నాయకత్వంలో యావత్ తెలంగాణ సమాజం.